గోరంట్ల మాధవ్ వైసీపీ మాజీ ఎంపీ. ఈ పేరు చెప్పగానే మీకు ఒక వీడియో గుర్తొస్తుంది అయింది. బట్ ఇప్పుడు అది విషయం కాదు, కానీ ఈయన గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు పేటరైపోయేవాడు, ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి కామెంట్లు చేసేవాడు ప్రతిపక్ష నాయకుల మీద వాళ్ళ మీద. ఈయన వీడియోలు బయటకు వచ్చిన తర్వాత అది నాది కాదు అని చెప్పి గగ్గోలు రాద్ధాంతం చేసి ఎవడన్నా డౌట్గా ఉంటే దగ్గరకు వస్తే ఇప్పి చూపిస్తాను అని చెప్పి మాట్లాడడం జరిగింది. అప్పుడు వైసీపీ వాళ్ళు ఈయన మీద ఒక ఎలిగేషన్ వచ్చిన తర్వాత కూడా ఈయన పార్టీలో ఉంచుకుని ఫుల్గా మేపారు. దానివల్ల ఎంత ఎంత నష్టం జరిగిందో వైసీపీ వాళ్ళకి తెలుసు. అయినా కానీ ఈయన పట్టుకుని వదలలేదు. బట్ ఓడిపోయిన తర్వాత ఆయన ఈయన్ని దూరంగా పెట్టారా అంటే తిరిగి మళ్ళీ అధికార ప్రతినిధి పదవిని ఈయనకి కట్టబెట్టాడు. ఈయన ఏ విధంగా మాట్లాడతారో వైసీపీ వాళ్ళందరికీ తెలుసు. అంటే గోరెంట్ల మాధవ్కి అధికార ప్రతినిధి పదవి కట్టబెట్టారు అంటే ఇంకా వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉందో ఆలోచించుకోండి. ఎవరిని అధికార ప్రతినిధిగా తీసుకొచ్చి పెట్టాలో కూడా అర్థం పర్థం లేని డెసిషన్ తీసుకుంటుంది అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు. గోరంట్ల మాధవ్ గారి మీద రీసెంట్గా ఒక కేసు నమోదైంది. అది కూడా వైసీపీ నుంచి వచ్చేసినటువంటి వాసిరెడ్డి పద్మ గారు ఈయన మీద విజయవాడ పోలీసులకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. విజయవాడ పోలీసులు ఈయన్ని విచారణకి రమ్మని చెప్పి ఈ నెల ఐదో తారీఖున నోటీసులు ఇచ్చి వెళ్ళారు. అవి ఇచ్చి వెళ్ళిన తర్వాత ఈయన చేసిన రాద్ధాంతం అంతా ఇంత కాదు, మళ్ళీ ఆ టీవీ ఫైవ్ మూర్తితో ఒక పెంట. అంటే ఈయన గతంలో ఒక ఇష్యూ మీద మాట్లాడారు. ఒక అత్యాచారం జరిగినటువంటి ఇద్దరు వ్యక్తుల పేర్లు బయట పెట్టడం, అదేవిధంగా వాళ్ళు ఎక్కడ ఉంటారో, వాళ్ళ ప్రాంతాలు ఏంటి, అవన్నీ వాటితో సహా డీటెయిల్గా మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా అత్యాచారానికి గురైనటువంటి బాధితుల పేర్లు పబ్లిక్గా చెప్పకూడదు ఎక్కడ, ఈవెన్ న్యూస్ ఛానల్లోనూ వాటిలో కూడా టెలికాస్ట్ చేయరు. ఈయన పోలీస్ ఆఫీసర్గా కూడా పనిచేశాడు. అటువంటి వ్యక్తి ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలని చెప్పి తెలియకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇటువంటి సిచ్యువేషన్లు వస్తాయి. ఇక్కడ విడ్డూరమైన విషయం ఏంటంటే వైసీపీలోంచి బయటకు వెళ్ళిపోయిన వాసిరెడ్డి పద్మ గారే ఈయన మీద కంప్లైంట్ ఇవ్వటం, దానికి విచారణకు రమ్మంటాం. దీని తర్వాత ఇంకా పలు కేసులు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఆ విధంగా పెచ్చిపోయాడు. మరి అంతా ఇంత కాదు. ఈయన వీడియోలు బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ చేస్తే చంద్రబాబు నాయుడిని రమ్మనంటే ఇప్పుడు చూపిస్తాను, అది డూప్లికేటు, ఇప్పుడు ఒరిజినల్ చూపిస్తాను అని చెప్పి మాట్లాడేవాడు. పవన్ కళ్యాణ్ రమ్మనండి ఆయనకు కూడా చూపిస్తాను, నారా లోకేష్ రమ్మనండి ఆయనకు కూడా చూపిస్తాను అని చెప్పి ఆ రేంజ్లో మాట్లాడేవాడు. ఇంకా మాటలు చెప్పుకోవడానికి వరస్ట్గా ఉంటాయి, అంత పచ్చిగా మాట్లాడేవాడు. ఈయన మీద ఒక ఎలిగేషన్ వచ్చినప్పుడు సో అది ఈయనది కాదు అని చెప్పి ఈయన ప్రూవ్ చేసుకోగలగాలి.
ఆ మేరకు మాత్రమే మాట్లాడాలి, ఆ పరిధిలోనే మాట్లాడాలి. అంతే కదా, నోరు ఉంది కదా అని చెప్పి నోటికొచ్చిందల్లా వాగకూడదు. వాక్కు వాగితే కనుక ఇటువంటి సిచ్యువేషన్లు ఎదురవుతాయి. గోరంట్ల మాధవ్ గారికి పోలీసులు వచ్చి నోటీసులు ఇచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు చూస్తే కనుక నవ్వాలో ఏడాలో అర్థం కదా అసలు. ఆయన ఉన్నటువంటి స్వేచ్ఛని హరింపజేసేస్తున్నారంట. అంతర్యుద్ధం ప్రారంభం అవుతుందంట ఆయన మీద కేసులు పెట్టిన తర్వాత. ఏదో ప్రళయం వచ్చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి అంటారు కదా, పైనుంచి దేవుడు చూస్తాడో అన్నీ ఆయనే చూసి శిక్షలు వేస్తాడు అని చెప్పి. అదే జరుగుతుంది వైసీపీ వాళ్ళు. నిజంగా దేవుడు చూస్తున్నాడు చూస్తున్నాడు కాబట్టి ఆ పార్టీకి ఈ గతి కట్టింది. గతి పట్టిన తర్వాత కూడా మేము మారమంటే మారం, మేము ససేమా మారం. మళ్ళీ ఏదన్నా ఇష్యూ వస్తే కనుక పైనుంచి దేవుడు చూస్తున్నాడు, లేకపోతే రెడ్ బుక్ ఓపెన్ చేస్తున్నారు, ఈ పిచ్చి పిచ్చి వాగులంతా వాక్కుంటూ ఉంటారు. మీ వైపు తప్పులు ఉన్నాయి, అవి సరి చేసుకుంటే పార్టీ భవిష్యత్తు ఉంటుంది. ఇటువంటి చెత్తనంతా అందులో పెట్టుకుండి దేకికంతా పక్కన పెట్టేసి, ఇంకా చాలామంది స్పోక్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళ చేత కూర్చోబెట్టి మాట్లాడించుకోకుండా ఎవడెవరినో తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడించి నానా పెంట చేసుకుంటుంది వైసీపీ. ఆ శ్యామలా గారిని తీసుకొచ్చారు, పర్లేదు, ఆవిడ అబద్ధాలు చెప్పినా లేకపోతే నిజాలు చెప్పినా మాటకారి. ఎదుటి వారిని వ్యక్తిగతంగా దూషించేటట్టు ఆవిడ మాట్లాడదు. రోజా గారి లాగా ఎట్టి పరిస్థితుల్లోనే ఆవిడ మాట్లాడదు. దానివల్ల పార్టీకి డ్యామేజ్ జరగదు. ఒకవేళ ఆవిడ అబద్ధాలు చెప్పచ్చు, నిజాలు చెప్పచ్చు, ఏదైనా ఏం చెప్పినప్పటికీ ఆవిడ మాట తీరైతే పద్ధతిగానే ఉంటుంది. అటువంటి వాళ్ళని కూర్చోబెట్టి వైసీపీ తరఫు నుంచి మాట్లాడితే ఉపయోగం ఉంటుంది. కానీ ఇటువంటి గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు, పిచ్చి పిచ్చిగా మాట్లాడేవాళ్ళు, బూతులు తిట్టే వాళ్ళని కూర్చోబెట్టి బూతులు రాజకీయం చేస్తానంటే కనుక పార్టీ క్లోజ్ చేసుకుంది, దుప్పటి కప్పుకుని పడుకొచ్చింది.